ఈ మధ్యకాలంలో కొంతమంది ఆడపిల్లలు నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు.
And they were saying, Benny, it's become so difficult.
వారు అంటున్నారు, బెన్నీ గారు మాకు ఇది చాలా కష్టంగా ఉంది. నేటి ప్రపంచంలో కూడా మనం చాలాసార్లు ఒత్తిళ్లకు తలొగ్గే విధానాలు వస్తూ ఉంటాయి.
You know, I work, uh, well, we have a center called Chai three sixteen in Bangalore.
బెంగళూరులో చాయ్ త్రీ సిక్స్టీన్ అనే సెంటర్ ఉంది మాకు.
And we deal with a lot of young people.
అక్కడ చాలామంది యవనస్తులతో మేము మాట్లాడుతూ ఉంటాం.
And nowadays, one of the biggest challenges for the youth is to have a boyfriend or a girlfriend.
ఈ రోజుల్లో ఉన్న యవనస్తులకు చాలా పెద్ద సవాల్ ఏంటంటే ఒక బాయ్ ఫ్రెండ్ కానీ గర్ల్ ఫ్రెండ్ కానీ కలిగి ఉండడం.
Not because they want it,
ఎందుకంటే వారికి కావాలి అని కాదు, కానీ అది ట్రెండ్ కాబట్టి ఖచ్చితంగా వారు ఫాలో అవుతారు.
but it is trending. Recently, some of the girls came and they were talking to me.
ఈ మధ్యకాలంలో కొంతమంది ఆడపిల్లలు నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు.
And they were saying, Benny, it's become so difficult.
వారు అంటున్నారు, బెన్నీ గారు మాకు ఇది చాలా కష్టంగా ఉంది.
And, you know, I'm telling my friends that I'm not interested in a relationship at this point.
మా స్నేహితులకు మేము చెప్తున్నాం, మాకు ఇంట్రెస్ట్ లేదండి, ఇలాంటి స్నేహాలకు ఇంట్రెస్ట్ లేదు.
But you know what things have turned around?
కానీ పరిస్థితులు ఎలా మారిపోయాయో తెలుసా?
The friend started to tell this girl, you are ugly and that's why you don't have a boyfriend.
స్నేహితులు చెప్పడం ప్రారంభించారు, నువ్వు అందంగా లేవు కాబట్టి నీకు బాయ్ ఫ్రెండ్ లేడు,
If you really are beautiful, then boys will be after you.
నువ్వు నిజంగా అందంగా ఉంటే అబ్బాయిలు నీ వెంట పడతారు.
And under the pressure, many times, people end up doing things, even though deep inside they know that that's not what they want to do.
అటువంటి ఒత్తిడి కింద చేయడానికి ఇష్టం లేకపోయినప్పటికీ కొన్నిసార్లు ఆడపిల్లలు అటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు.
And it can be the same thing with boys too,
అదే పరిస్థితుల్లో మగపిల్లలు కూడా ఉండుండొచ్చు.
where we, we are trying to get the approval of the society.
ఇతరులు మనల్ని అంగీకరించాలి అనే ఒత్తిడి కింద మనం ఉన్నప్పుడు
I thank God that this girl till the end took a stand saying that I will not get into a relationship because my goal at this point is to complete my education for what I came.
ఈ యవనస్తురాలు అటువంటి ఒత్తిడికి తలొగ్గకుండా నా నేను అటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళను, నేను నా కోర్స్ కంప్లీట్ చేసుకోవాలి, నా చదువు ముగించుకోవాలి, ఇది నా గురి, నా గమ్యం అని ఏర్పరచుకుంది.
You know, Daniel and his friends were reschooled.
దానియేలు అతని స్నేహితులకు ఒక నూతన చదువు చెప్పబడింది.
You know, Babylon attempted to destroy their Hebrew identity and their commitment with God.
హెబ్రీలుగా వారికి ఉన్న ప్రతి విధమైన పరిస్థితులను కూడా ఆ బబులోను ప్రాంతం వారు తుడిచిపెట్టాలని ప్రయత్నం చేశారు.
They were re-educating these people so that they can forget about who the real God is.
నూతనమైన విద్య, నూతనమైన పద్ధతులు, విధానాలు వారికి నేర్పించి వారి దేవుణ్ణి వారిని మర్చిపోయేలా చేయాలని వారి ఉద్దేశం.
They even renamed them.
వీరికి కొత్త పేర్లు కూడా పెట్టారు.
You know, Babylonian names were associated with false gods.
బబులోను యొక్క పేర్లు వారి దేవతలకు సంబంధించిన పేర్లు.
You know, Daniel means, God is my judge.
దానియేలు అనే మాటకు అర్థము దేవుడే నా న్యాయాధిపతి అని.
And they renamed him as Belshazzar, which is connected to the Babylonian gods.
కానీ అతనికి బెల్షజర్ అనే క్రొత్త పేరు పెట్టారు. ఆ పేరు బబులోను దేవుళ్లకు సంబంధించిన పేరు.
How torturous it can be in our mind when we know that the name that is given to me is not whom I believe in.
నేను నమ్మని పేరు నాకు పెట్టారు అని తెలిసినప్పుడు అది మానసికంగా ఎంత వేదనకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి.
He's only seventeen,
దానియేలుకు అప్పుడు కేవలం పదిహేడు సంవత్సరాలు మాత్రమే.
might be fifteen,
ఒకవేళ పదిహేను సంవత్సరాలు కూడా అయిండొచ్చు, ఒకవేళ ఇరవై సంవత్సరాలు అయిండొచ్చు.
might be twenty. But he was very, very young.
చాలా యవ్వనస్తుడిగానే ఉన్నాడు.
But he did not conform to the pressures of the Babylonian culture.
బబులోను యొక్క సంస్కృతికి, ఆ ఒత్తిళ్లకు తలొగ్గలేదు దానియేలు.
Where are you today?
ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు?
What kind of conformity pressure that you are facing?
ఏ విధమైన ఒత్తిళ్ల గుండా నువ్వు వెళ్తూ ఉన్నావు నీ జీవితంలో?